నమస్కారం, బ్రేకింగ్ న్యూస్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఒక కీలక వార్తతో మీ ముందుకు వచ్చాము. తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్లోని ఈ కీలకమైన విభాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తోంది. అసలు ఏం జరిగిందనే దానిపై వివరాల్లోకి వెళ్తే, ఇది కేవలం ఒక ప్రమాదమా లేక కీలకమైన కేసుల ఆధారాలను తుడిచిపెట్టడానికి ఎవరైనా కావాలని చేసిన కుట్రనా అనే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. రాష్ట్రంలోని ఎంతో మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు సంబంధించిన కేసుల ఆధారాలు, కీలక పత్రాలు ఈ ల్యాబ్లోనే భద్రపరిచి ఉన్నాయి. పెద్ద తలకాయల భవిష్యత్తును నిర్ణయించే ఫోరెన్సిక్ ఆధారాలు ఉన్న సమయంలోనే ఇలాంటి ప్రమాదం జరగడం ప్రజలను విస్మయానికి గురిచేస్తోంది. ఒకవేళ ఆ ఫైల్స్ అన్నీ మంటలకు ఆహుతైతే ఆయా కేసుల విచారణ గతి ఏమవుతుంది? నిందితులు తప్పించుకునే అవకాశం ఉందా? ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. ప్రస్తుతం క్లూస్ టీమ్ ఆధారాలను సేకరిస్తోంది. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందా లేక పెట్రోల్ వంటి ద్రవాలు ఉపయోగించారా అనే కోణంలో ఫోరెన్సిక్ నిపుణులు పరిశీలిస్తున్నారు. ప్రమాద ప్రాంతాన్ని ఎవరూ తాకకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఏ ఒక్క ఆధారం మిస్ కాకుండా చూస్తున్నారు. అధికారుల ప్రకారం మంటలు ఆర్పివేసే సమయంలోనే వీలైనంత వరకు ముఖ్యమైన సెక్షన్లను కాపాడే ప్రయత్నం చేశారు. కానీ నష్టం ఎంత అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సామాన్య ప్రజల్లో మాత్రం ప్రభుత్వంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజాలు బయటకు వస్తాయా అని వారు ఎదురుచూస్తున్నారు. ప్రతిపక్షాలు ఈ ఘటనపై మండిపడుతున్నాయి. ఇది ప్రభుత్వ వైఫల్యమే కాకుండా ఉద్దేశపూర్వకంగా చేసిన కుట్ర అని ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని భూ కుంభకోణాలు మరియు అవినీతి కేసులకు సంబంధించిన శాంపిల్స్ ఈ ల్యాబ్లో టెస్టింగ్ కోసం వచ్చాయి. ఆ కేసుల్లో నిందితులుగా ఉన్నవారు ఇప్పుడు హమ్మయ్య అనుకుంటున్నారా లేక వారిని కాపాడే ప్రయత్నమే ఇదా అని జనం చర్చించుకుంటున్నారు. ఇంతటి కీలకమైన ల్యాబ్లో ఫైర్ సేఫ్టీ సిస్టమ్ ఎందుకు పనిచేయలేదు? సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తున్నారు అనేవి జవాబు లేని ప్రశ్నలుగా మిగిలాయి. అగ్నికీలల వల్ల దాదాపు రెండు గంటల పాటు ల్యాబ్ లోపల ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. అంతలోనే సర్వం బుడిదైపోయిందనే ప్రచారం జరుగుతోంది. సాఫ్ట్ కాపీలు భద్రంగా ఉన్నాయా? డిజిటల్ డేటా ఏమైనా డ్యామేజ్ అయ్యిందా అనేది ఇప్పుడు నిపుణులు తేల్చాల్సిన విషయం. ఫోరెన్సిక్ నిపుణుల ప్రకారం డిజిటల్ సర్వర్లు భద్రంగా ఉంటే కొంతవరకు ఆధారాలను రికవర్ చేసే అవకాశం ఉంటుంది. ఈ ఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని విపక్షాలు మరియు పౌర సమాజం డిమాండ్ చేస్తోంది. ప్రభుత్వం ఈ విషయంలో పారదర్శకంగా వ్యవహరించకపోతే వ్యవస్థలపై ప్రజలకు ఉన్న నమ్మకం సరలిపోయే ప్రమాదం ఉంది.
రాబోయే రోజుల్లో విచారణలో ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో వేచి చూడాలి. నిందితులు ఎంతటివారైనా శిక్ష పడాలని అందరూ కోరుకుంటున్నారు. తెలంగాణ ఫోరెన్సిక్ ల్యాబ్ ఘటన కేవలం ఒక ప్రమాదం కాదు. ఇది మన ప్రజాస్వామ్య వ్యవస్థలో పారదర్శకతకు ఎదురైన ఒక సవాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. కెమెరామెన్ ప్రసాద్తో మీ న్యూస్ రిపోర్టర్. సెలవు.